ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
ఎంత దారుణం అంటే ఎక్కడైనా ఏం చేస్తారు ప్రభుత్వం అనేది ఏం చేస్తుంది? కల్తీ మద్యం తయారు చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుంది. కానీ ఈ ప్రభుత్వంలో మాత్రం కల్తీ మద్యం ఒక మహిళా సిఐ పట్టుకున్నారు, ఆవిడని బాధ్యురాలను చేస్తూ ఆవిడ మీద చర్యలు తీసుకున్నారు. ఎంత పెద్ద స్థాయిలో కల్తీ మద్యం తయారు చేయడం అయితేనేమి, దాన్ని అమ్మడం అయితేనేమి, ప్రజలు కొనుక్కునేట్టుగా చేసి వాళ్ళ ఆరోగ్యం పాడవడమే అయితేనేమి, ఇదంతా ఒక పెద్ద మాఫియాలా జరుగుతూ ఉంటే అది ఒక మహిళా సిఐ వల్లనే జరుగుతుందా? ఎంతమంది ఎక్సైజ్ శాఖ అధికారులు దీని వెనక ఉండుంటారు, ఎంతమంది తెలుగుదేశం పార్టీ పెద్దలు ఉండుంటారు. సాక్షాత్తు ఆ పరిశ్రమని నడుపుతున్నదే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కదా. వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవడం మానేసి తూతూ మంత్రంగా ఒక మహిళా సీఐ మీద చర్యలు తీసుకున్నారంట. అంటే ఎంత దారుణంగా వీళ్ళు తెలుగుదేశం పార్టీ పెద్దల్ని కాపాడడానికి ప్రయత్నిస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. అలాగే తీసుకుంటే ఆ మొలకల చెరువులో సుమారు 17,000 లీటర్ల కల్తీ మద్యం దొరికిందంట. ఎంత దారుణం, 17,000 లీటర్ల కల్తీ మద్యం, దాని విలువ 1,75,00,000 రూపాయలు విలువైన కల్తీ మద్యం దొరికింది. అదంతా ప్రజలకి తాగడానికి అమ్మడానికి వాళ్ళు ఉత్పత్తి చేస్తూ ఉండే పరిస్థితి. ప్రజల ఆరోగ్యాన్ని ఏ విధంగా వీళ్ళు ఆటలాడుకుంటూ ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే తీసుకుంటే భవానీపురంలో 3,000 లీటర్ల కల్తీ మద్యం దొరికింది. అంటే గత 15 నెలలుగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఎంత విచ్చలవిడిగా తెలుగుదేశం పార్టీ నాయకులే కల్తీ మద్యాన్ని తయారు చేయడము అమ్మడం చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తూ ఉన్నారు? ఎక్సైజ్ శాఖ మంత్రి ఏం చేస్తూ ఉన్నారు? అలాగే ఉప ముఖ్యమంత్రి గారు ఏం చేస్తూ ఉన్నారు అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే అసలు ఈ భవానీపురంలో ఈ టీడీపీ నాయకుడు అనే వ్యక్తి జనార్దన్ రావు ఏకంగా కల్తీ మద్యం ఫ్యాక్టరీని పెట్టి ఇలా కల్తీ మద్యాన్ని తయారు చేస్తూ, అంటే మనం ఎక్కడికక్కడ కల్తీ మద్యం కాకుండా మామూలుగా ఫ్యాక్టరీలు చూస్తాం, కుటీర పరిశ్రమలు, చిన్న చిన్న పరిశ్రమలు చూస్తూ ఉంటాం. ఆ విధంగా ఎంత ధైర్యంగా వీళ్ళు కల్తీ మద్యాన్ని అమ్ముతూ ఉన్నారంటే వీళ్ళు ఎంతగా బరి తెగించారు అనే విషయం అర్థమవుతూ ఉంది. అలాగే తీసుకుంటే మేము ఈ కల్తీ మద్యం మీద సిబిఐ విచారణకు డిమాండ్ చేస్తూ ఉన్నాము. అందువలనే మా ఎంపీ గారైన మిథున్ రెడ్డి గారు, మా మిథున్ అన్న అమిత్ షాకి ఏకంగా లెటర్ పెట్టారు. ఈ కల్తీ మద్యం దందాలో ఎవరున్నారు, ఎంతమంది పెద్దలు దీని వెనక ఉన్నారు, ఇవన్నీ బయటపడాలి అంటే సిబిఐ విచారణ కావాలి అని చెప్పి మా మిథునన్న అమిత్ షా గారిని అడగడం జరిగింది.
కానీ అసలు ఈ కల్తీ మద్యంలో సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్తో సహా తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి దగ్గర కూడా బయటకు వస్తూ ఉండే పరిస్థితి అయితే, మళ్ళీ తిరిగి ఎంత దారుణంగా అంటే మా పార్టీ నాయకుల మీద బురద జల్లడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. నిన్ననే చూసాం ఎక్సైజ్ శాఖ మంత్రి అయిన కొల్లు రవీంద్ర గారు ఎంత దారుణంగా తిరిగి మా పార్టీ మీద బురద జల్లుతూ ప్రెస్ మీట్ పెట్టారు. నేను కొల్లు రవీంద్ర గారికి ఒకటే అడుగుతున్నాను, నిజంగా మీరు చేయలేదని ధైర్యం ఉంటే సిబిఐ విచారణని మీరు అడగొచ్చు కదా. మీరు సెంట్రల్ గవర్నమెంట్లో కూడా కూటమిలో ఉన్నారు కాబట్టి మీరు సెంట్రల్ గవర్నమెంట్కి చెప్పి సిబిఐ విచారణకి ఆదేశించండి. మీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు కాబట్టి అందులో మీరు సిబిఐ విచారణకి అడగడానికి వెనకడుగు వేస్తూ ఇలా ప్రెస్ మీట్లు పెట్టి బురద చల్లడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి 10 కిలోమీటర్ల దూరంలో కల్తీ మద్యం డంపులు దొరికాయి. అలాగే ఎక్సైజ్ శాఖ మంత్రి అయిన కొల్లు రవీంద్ర గారి ఇంటికి 15 కిలోమీటర్ల దూరంలో కల్తీ మద్యం ఫ్యాక్టరీలే దొరకడం జరిగింది. అంటే ఎంత దారుణంగా, ఎంత ధైర్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ కల్తీ మద్యాన్ని అమ్ముతున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. మళ్ళీ తిరిగి కొల్లు రవీంద్ర గారు ఏ విధంగా ఏ మొహం పెట్టుకొని మా నాయకుల మీద బురద జల్లడానికి మీరు ప్రయత్నిస్తున్నారు అని నేను అడుగుతూ ఉన్నాను. నిజంగా మీకు ధైర్యం ఉంటే మా మిథునన్న రాసిన లేఖకి సమాధానం చెప్పండి అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే నిజంగా ధైర్యం ఉంటే సిబిఐ ఎంక్వైరీకి మీరే ఆదేశించమని కేంద్రాన్ని కోరండి అని అడుగుతూ ఉన్నాను. అసలు ఈ ప్రభుత్వంకి కల్తీ మద్యం మీద ఉన్న శ్రద్ధ క్వాలిటీ మెడికల్ కాలేజీల పైన లేదు. అలాగే బెల్ట్ షాప్స్ మీద ఉన్న శ్రద్ధ సామాన్యుల విద్యపై లేదు అనే విషయం క్లియర్గా మనకు అర్థమవుతూ ఉండే పరిస్థితి.